Hi friends, మా యూట్యూబ్ ఛానల్. ఆమె అయితే దోశ వేస్తుంది. మీరు ఎట్లా వస్తారో అట్లా చూడండి. లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి ఒకసారి.
నేనైతే గుంట పొంగనాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. దాంట్లో కావాల్సినవి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, దోశ పిండి. మనము రోజు దోశ తినడం ఇంట్రెస్ట్ లేకపోతే ఒకరోజు అనేది ఇలా ట్రై చేసి చూడండి నా స్టైల్లో, ఓకేనా? ఇప్పుడు ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే నేను కరివేపాకు అనేది వేసినాను. సో ఇవనేది
వేసినప్పుడు దోశ అయినాక మనం తినాలి ఫ్రెండ్స్.
సో ఇవనేది ఇలా వేసుకొని బాగా కలిపి కలిపి పెట్టేసుకోవాలి.
ఇప్పుడు కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఎంతో ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. కావాలంటే ఇందులో ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి, నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, కారం అవుతుంది అన్నట్టుగా నేనైతే పచ్చిమిర్చి అనేది వేస్తలేను. సో నేనైతే ఇలానే చేసేస్తా. మీకు మీరు కూడా ఇలానే చేస్తారా? సరే, ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, ఓకేనా? ఇలా అయితే గుంట పొంగన అనేది ప్లేట్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. దీంట్లో అయితే మనమైతే కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. అన్ని హోల్స్లలో ఉన్నాయి ఇట్లా రౌండ్లో, అందులో అనేది ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అనేది పిండి వేసుకోవాలి. చాలా easy friends, easy and tasty. దీని కాంబినేషన్గా అనేది నేను టమాటా పచ్చడి అనేది చేస్తాను. సో మనకు అనేది ఆయిల్ అనేది వేడెక్కాలి ఫస్ట్. సో మనకైతే ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు అన్ని హోల్స్లలో మనం ఇంతకుముందుకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ పిండి ప్యాటర్న్ని అనేది ఇందులో అనేది వేసేసుకోవాలి. సో ఇప్పుడు అనేది గ్యాస్ పెద్దగా పెట్టేసుకొని ఇప్పుడు వన్ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ మలిపేయాలి, ఓకేనా? ఫస్ట్ అయితే కింది సైడ్ అయితే కాల్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. సో ఇప్పుడైతే వన్ సైడ్ అయితే కాలింది, ఇంకొక సైడ్కి అయితే మనం మలిపేసుకుందాం. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలన్నట్టు వన్ సైడు.
ఇప్పుడైతే వన్ సైడ్ అయితే కాలిపోయింది. ఇంకా మనకి ఇప్పుడు తిప్పేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అటు సైడ్ కూడా సేమ్ ఇట్లనే బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. సో ఎందుకంటే మనకి లోపల ఆనియన్స్ అనేది బాగా ఉడికేస్తుంది. సో ఓకేనా? సో ఇప్పుడైతే కాలినాయి ఫ్రెండ్స్, తీసేసుకొని హాట్ బాక్స్లో అనేది వేసేసుకుందాం. సో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ మేమైతే గుంట పొంగనాలు చేస్తున్నాం. ఇప్పుడు తింటామండి. బాయ్ బాయ్. ట్రై చేసి వస్తాం ఫ్రెండ్స్. Bye bye.
బాగుందా లిప్సీ? ఏంటిది అది? ఇది
చట్నీ, పుల్ల చట్నీ, పుల్ల చట్నీ.
ఏం చట్నీ? బాయ్.
బాయ్.
నచ్చిందా జున్ను? గుంట పొంగనాలు కాంబినేషన్ టమాటా తొక్కు. నేనైతే ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? బాయ్.